Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అలా నీ పని అదే కదా. ఎట్టుందో చూడము, ఏమన్నా ఏదైనా చూపిమంటే అలాగుతుంటివి, ఏదైనా చూపిమంటే అలాగుతుంటివి.
చెప్పాలి.
ఆ రోజు చూస్తాను కదా మొత్తం చెప్తే.
ఏం చూపియాలి? పొద్దులేస్తుంది చూపి చూపి అంటావా? ఫోన్ చేసిన టాంచి ఇదే గోల నీదే.
మరే నేను నిన్ను ఇప్పుడు ఏమన్నా అడిగానా? నువ్వు అడిగితే బాధపడతావు అంటున్నా అంతే.
ఆ, ఇప్పుడు కూడా మామూలుగా అసలు నీకు ఏమనిపిస్తుంది?
ఏం ఉండదు.
ఫోన్ చేసి ఏం చూడాలనిపిస్తుంది?
ఆ, మనం నచ్చిన మనిషితో మనం ఉండాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది, చేయాలనిపిస్తుంది. నువ్వు దానికి ఫీల్ అయితే ఎట్టా?
ఏం చూడాలి? ఏం చూడాలా? ఏం చూపియాలా?
కదా చెప్పు.
అట్ట ఎట్ట చూపిస్తారు మామూలుగా చెప్పా? నువ్వు చూపిస్తావా?
ఆ, ఏం కావాలి చెప్పు, చూపిస్తా. ప్రశాంతంగా వచ్చి ముందు ప్రశాంతంగా గూడూరు వచ్చి ఆ పని చేసుకొని సర్టిఫికేట్లన్నీ మధ్యాహ్నం చేసి అట్లా నేను అన్ని సెట్ చేస్తాను, చేస్తాను అనేది.
ఆ? నువ్వు నాకు నేను చెప్పింది ఏంది, నువ్వు చేసేది ఏందని నాకు కోపం వచ్చేది. పొద్దులసం వీడియో కాల్ చేసి చూపి అది ఇది అంటే నాకు చిరాకు వచ్చేది.
ఆ,
ఎందుకంటే పది లక్షలు నాది ఏడపోతుంది అనేసి, అది తెలుగు డబ్బులు డెత్ సర్టిఫికేట్ పెట్టాల. డెత్ సర్టిఫికేట్ పెడితేనే నాకు అవి వస్తాయి, లేకపోతే రావు.
నీకు నేను అదే నేను పోరాడా, మధ్యలో నువ్వు వచ్చి
పది లక్షలు పోతుందంటే, ఇప్పుడు పది లక్షలు పోతుందంటే ఎవరికైనా బాధే కదా, ఎంత బాధ ఉంటుంది.
బాధే కా నీవు ఆ మాట చెప్పావని నేను పోనీలే పాపం మాట చెప్పిందని తొమ్మిది వందల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఫైల్ ఫైల్ మని ఒకనొక సందర్భంలో ఆర్ఐ కూడా ఏం మీకు అంత ఇంట్రెస్ట్ అన్నాడు తెలుసా?
డబ్బులు కావాలన్నా నేను నాకు ఆ విషయం చెప్పుంటే నేను డబ్బులు ఇచ్చేస్తుండేదాన్ని కదా సార్, దాని గురించి కాదు.
అంటే మా డబ్బులు ముఖ్యం కాదాడా. నేను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, నీ పని నీకు చేసిస్తా, నీకు ఇబ్బందిగా ఉంటే వద్దు అంటున్నా.
నా పరిస్థితి అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడతాడు అని చెప్పి కోపం అంతే, ఇంకేం లేదు.
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నువ్వు ఇప్పుడు నేను మళ్ళీ నీకు ఇప్పుడు ఏం చెప్తున్నానా, నీకు ఇష్టం ఉంటేనే రేపు రా, మనిషి ఇదంతా మనం, అంతేగాని ఇది రాలేదు నా పని ఆపను, అది కరెక్ట్ కాదు. నీకు పని అయితే నీదే నంబరా?
ఆ, నాదే సార్.
ఇప్పుడు చూపి నాకు వీడియో ఫ్రీగా ఇప్పుడు చూపి వీడియో.
ఏం సార్? ఏం విడువ సార్?
ఏం పొద్దున ఏం చెప్పాను? మధ్యాహ్నం చూపిస్తాను.
మరి ఏం సార్ మీరు సతాయించేస్తున్నారు? నేను చెప్పిన పని ఏమో చేయరు.
ఇద్దో నీకు అదే చెప్పింది, నేను ఎంత కష్టపడతాను నీకు అర్థం కాదా? కొంచెం రిలీఫ్ అవుతా అది చూపి ప్లీజ్.
సతాయించేస్తున్నారు ఏం సార్ మీరా?
ఏ కాసేపు రిలాక్స్ రిలాక్స్ నాగా.
నేను నేనేమో నాకు మీరు నేను ఫోన్ చేసినప్పుడల్లా దీని గురించే డిస్కషన్ చేస్తారు కానీ.
నేను నీ ఫైల్ గురించి నీకు అర్థం కావడంలో మారిపోయినాడు అసలు ఎవడు ఈడు తెలుసా? ఒకసారి ఎంఆర్ ఆఫీస్ పోతే ఫైల్ తెచ్చిడు, అట్టాడిది ఇంకా నా ఒత్తిడితో తెచ్చి ఇచ్చాడు తెలుసా?
ఏం సార్ మీరా? నేను ఫోన్ చేస్తే నాకు అవసరం అని చెప్పి ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు ఇదే డిస్కషన్ చేస్తారు కానీ
అదే నువ్వు
అసలు నేను ఎవరితో మాట్లాడను సార్ ఇట. నీకు నా ఫైల్ నేను ఇది కావాలని చెప్పేసి అడుగుతుంటే మీరు అసలు
సరే సరే thanks. నేను ఎందుకు నన్ను సతాయిస్తాను, నీకు చేయించే బాధ్యత నాది. అయితే నాకు డైలీ ఫోన్ లో టచ్ లో ఉండు, నేను ఏదైతే అది పంపిస్తాను.
ఏం పంపించాలా?
కాగితాలు ఏమన్నా అవసరం అయితే టచ్ లో ఉండు. సరే ఇప్పుడు చూపి.
ఇది నా నెంబరే సార్ ఇది. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నేను అవు నేనేం మాట్లాడతాను, నువ్వేం కావాలంటే నేను పంపిస్తాను.
సరే ఓకేనా?
నేను ఫోన్ చేస్తే నువ్వేదో మాట్లాడతావు అంటివి కదా సార్.
ఒరే తొమ్మిది వందలు ఖర్చు పెట్టి నేను ఇంత చేసి ఇవన్నీ ఫైలు పోయిందని నేను ఎతికిచ్చి గోతాల్లో కట్టిందని తెప్పించిన నేను ఎదవని, నువ్వు మంచిదానివా?
నేను అట్లా అనలేదు సార్, నువ్వు ఎదవని నేను అనలేదు. అసలు నీకేం కావాలి చెప్పండి, నా నా ద్వారా నీకేం కావాలి చెప్పండి ఫస్ట్. మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నారు, ఏం కావాలి నీకు నా ద్వారా చెప్పండి ఫస్ట్.
ఏముంటది
నా క్లారిటీ కావాలి.
అయ్యే అదే కదా, ఊరికే జస్ట్ అంతే కదా.
జస్ట్ అంటే ఏంది ఇది?
నువ్వన్నీ చెప్పి నేను వస్తాను ఇస్తానని చెప్పి మళ్ళీ టండం ఏంటి?
ఏం సార్ వస్తానంటే ఆఫీస్ పిలిస్తే వస్తానంటాను కదా నేను. ఆఫీస్కి రా నీతో పని ఉందంటివి. సార్ పిలిచినప్పుడు రావాలి కదా, నాకు డాక్యుమెంట్ కావాలా.
ఇంకా నాతో నువ్వు ఫోన్ చేయబాకు అమ్మా, నీకేం కావాలో చేసిస్తా. ఓకే ఇందేనా? అలా నీ పని అదే కదా. ఎట్టుందో చూడము, ఏమన్నా ఏదైనా చూపిమంటే అలాగుతుంటివి, ఏదైనా చూపిమంటే అలాగుతుంటివి.
చెప్పాలి.
ఆ రోజు చూస్తాను కదా మొత్తం చెప్తే.
ఏం చూపియాలి? పొద్దులేస్తుంది చూపి చూపి అంటావా? ఫోన్ చేసిన టాంచి ఇదే గోల నీదే.
మరే నేను నేను ఇప్పుడు ఏమన్నా అడిగానా? నువ్వు అడిగితే బాధపడతావు అంటున్నా అంతే.
ఇప్పుడు కూడా మామూలుగా అసలు నీకు ఏమనిపిస్తుంది ఫోన్ చేసి?
ఏం ఉండదు.
ఏం చూడాలనిపిస్తుంది?
మనం నచ్చిన మనిషితో మనం ఉండాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది, చేయాలనిపిస్తుంది. నువ్వు దానికి ఫీల్ అయితే
ఏం చూడాలి? ఏం చూడాలా? ఏం చూపియాలా? అట్ట ఎట్ట చూపిస్తారు మామూలుగా చెప్పా?
చెప్పు,
నువ్వు చూపిస్తావా?
ఏం కావాలి చెప్పు, చూపిస్తా. ప్రశాంతంగా వచ్చి ముందు ప్రశాంతంగా గూడూరు వచ్చా.
ఆ పని చేసుకొని సర్టిఫికేట్లన్నీ మధ్యాహ్నం చేసి అట్లా నేను నీకు సెట్ చేస్తాను చేస్తాను అనేది.
నువ్వు నాకు నేను చెప్పింది ఏంది, నువ్వు చేసేది ఏందని నాకు కోపం వచ్చేది. పొద్దులసం వీడియో కాల్ చేసి చూపి అది ఇది అంటే నాకు చిరాకు వచ్చేది.
ఆ,
ఎందుకంటే పది లక్షలు నాది ఏడపోతుంది అనేసి, అది తెలుగు డబ్బులు డెత్ సర్టిఫికేట్ పెట్టాల. డెత్ సర్టిఫికేట్ పెడితేనే నాకు అవి వస్తాయి, లేకపోతే రావు.
నీకు నేను అదే నేను పోరాడా, మధ్యలో నువ్వు వచ్చి
పది లక్షలు పోతుందంటే, ఇప్పుడు పది లక్షలు పోతుందంటే ఎవరికైనా బాధే కదా, ఎంత బాధ ఉంటుంది.
బాధే కా నీవు ఆ మాట చెప్పావని నేను పోనీలే పాపం మాట చెప్పిందని తొమ్మిది వందల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఫైల్ ఫైల్ మని ఒకనొక సందర్భంలో ఆర్ఐ కూడా ఏం మీకు అంత ఇంట్రెస్ట్ అన్నాడు తెలుసా?
డబ్బులు కావాలన్నా నేను నాకు ఆ విషయం చెప్పుంటే నేను డబ్బులు ఇచ్చేస్తుండేదాన్ని కదా సార్, దాని గురించి కాదు.
అంటే మా డబ్బులు ముఖ్యం కాదాడా. నేను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, నీ పని నీకు చేసిస్తా, నీకు ఇబ్బందిగా ఉంటే వద్దు అంటున్నా.
నా పరిస్థితి అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడతాడు అని చెప్పి కోపం అంతే, ఇంకేం లేదు.
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నువ్వు ఇప్పుడు నేను మళ్ళీ నీకు ఇప్పుడు ఏం చెప్తున్నానా, నీకు ఇష్టం ఉంటేనే రేపు రా, మనిషి ఇదంతా మన అంతేగాని ఇది రాలేదు నా పని ఆపను, అది కరెక్ట్ కాదు. నీకు పని అయితే.
నీదే నెంబరా?
నాదే సార్.
ఇప్పుడు చూపి నాకు వీడియో ఫ్రీగా ఇప్పుడు చూపి వీడియో.
ఏం సార్? ఏం విడువ సార్?
ఏం పొద్దున ఏం చెప్పాను? మధ్యాహ్నం చూపిస్తాను.
మరి ఏం సార్ మీరు సతాయించేస్తున్నారు, నేను చెప్పిన పని ఏమో చేయరు,
ఇదో నీకు అదే చెప్పింది, నేను ఎంత కష్టపడతాను నీకు అర్థం కావటంలా. కొంచెం రిలీఫ్ అవుతా, అది చూపి ప్లీజ్.
సతాయించేస్తున్నారు ఏం సార్ మీరా?
ఏ కాసేపు రిలాక్స్ రిలాక్స్ నాగా.
నేను నేనేమో నాకు మీరు నేను ఫోన్ చేసినప్పుడల్లా దీని గురించే డిస్కషన్ చేస్తారు కానీ.
నేను నీ ఫైల్ గురించి నీకు అర్థం కావడంలో మారిపోయినాడు అసలు ఎవడు ఈడు తెలుసా? ఒకసారి ఎంఆర్ ఆఫీస్ పోతే ఫైల్ తెచ్చిడు, అట్టాడిది ఇంకా నా ఒత్తిడితో తెచ్చి ఇచ్చాడు తెలుసా?
ఏం సార్ మీరా? నేను ఫోన్ చేస్తే నాకు అవసరం అని చెప్పి ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు ఇదే డిస్కషన్ చేస్తారు కానీ
అదే నువ్వు
అసలు నేను ఎవరితో మాట్లాడను సార్. ఇట నీకు నా ఫైల్ నేను ఇది కావాలని చెప్పేసి అడుగుతుంటే మీరు అసలు
సరే సరే thanks. నేను ఎందుకు నన్ను సతాయిస్తాను, నీకు చేయించే బాధ్యత నాది. అయితే నాకు డైలీ ఫోన్లో టచ్ లో ఉండు, నేను ఏదైతే అది పంపిస్తాను.
ఏం పంపించాలా?
కాగితాలు ఏమన్నా అవసరం అయితే టచ్ లో ఉండు. సరే ఇప్పుడు చూపి.
ఇది నా నెంబరే సార్ ఇది. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నేను అవు నేనేం మాట్లాడతాను, నువ్వేం కావాలంటే నేను పంపిస్తాను.
సరే ఓకేనా?
నేను ఫోన్ చేస్తే నువ్వేదో మాట్లాడుతావు అంటివి కదా సార్.
ఒరే తొమ్మిది వందలు ఖర్చు పెట్టి నేను ఇంత చేసి ఇవన్నీ ఫైలు పోయిందని నేను ఎతికిచ్చి గోతాల్లో కట్టిందని తెప్పించిన నేను ఎదవని, నువ్వు మంచిదానివా?
నేను అట్లా అనలేదు సార్, నువ్వు ఎదవని నేను అనలేదు. అసలు నీకేం కావాలి చెప్పండి, నా నా ద్వారా నీకేం కావాలి చెప్పండి ఫస్ట్.
మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నారు, ఏం కావాలి నీకు?
ఏముంటది?
నా ద్వారా చెప్పండి ఫస్ట్, నాకు క్లారిటీ కావాలి.
అయ్యే అదే కదా, ఊరికే జస్ట్ అంతే కదా.
జస్ట్ అంటే ఏంది ఇది?
నువ్వన్నీ చెప్పి నేను వస్తాను ఇస్తానని చెప్పి మళ్ళీ తండ్రి ఏంటి?
ఏం సార్ వస్తానంటే ఆఫీస్ పిలిస్తే వస్తానంటాను కదా నేను. ఆఫీస్కి రా, నీతో పని ఉందంటివి. సార్ పిలిచినప్పుడు రావాలి కదా, నాకు డాక్యుమెంట్ కావాలా.
ఇంకా నాతో నువ్వు ఫోన్ చేయబాకు అమ్మా, నీకేం కావాలో చేసిస్తా. ఓకే.